Hello friends, welcome to Kavala sisters. ఇవాళ మన వంటశాలలో ఎప్పుడు ఆనియన్ పకోడీ కాకుండా ఇవాళ ఆనపకాయతో పకోడీ వేసుకుందామండి. అదేనండి సొరకాయ అంటారు, దాంతో పకోడీ వేసుకుందాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వన్ కప్ శనగపిండి, ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, పసుపు, కారం, సాల్ట్, ఒక పెద్దది ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి, కరివేపాకు, మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, వాము. వాము your choice అండి, ఎందుకంటే ట్యాబ్లెట్స్ ఎక్కువ వేసుకునే వాళ్ళకి గ్యాస్ ట్రబుల్ లేకుండా వాము వేస్తున్నాను నేను. వాము మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఆనపకాయని ఇలాంటి గ్రేటర్ తోటి ఇలా సన్నగా తురుముకోవాలి. తురుముకుండి అది తురుముకున్నాక దీంట్లో సాల్ట్ వేయండి, మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇది శుభ్రంగా సాల్ట్ వేసి మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెడదాం. ఈలోగా పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, వెల్లుల్లి వెల్లుల్లి ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసి దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇది ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసామండి. ఇప్పుడు దీన్ని ఇలా వాటర్ అంతా ఇలా గట్టిగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా వాటర్ అంతా సపరేట్ అయిపోవాలి. మనం సాల్ట్ వేయడం వల్ల వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు వాటర్ అంతా దీంట్లోకి పిండేసామండి. ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు దీంట్లో ఆనియన్, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్, కారం. కారం తక్కువ వేసుకోవాలి, మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి. పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా వాము, వాము your choice, వరిపిండి త్రీ టేబుల్ స్పూన్స్, శనగపిండి వన్ కప్. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒకసారి గట్టిగా కలుపుకుందాం. దీంట్లో వాటర్ యాడ్ చేయక్కర్లేదు, ఆనపకాయలో ఉన్న వాటర్ ఇంకా ఉంటుంది, అది సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇలా కలిపిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, ఎందుకంటే మనం ఆనపకాయలో వేసాం కాబట్టి సాల్ట్ తెలీదు. ఒకసారి చెక్ చేసుకోండి. పిండి కలపడం అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకుందాం. ఇప్పుడు కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మన పకోడీల్లో వేసుకోవటమే. అది తీసేసిన తర్వాత మన దగ్గర ఉన్న పిండి మొత్తం ఇలా పకోడీల్లో వేసుకోవటమే. పకోడీలు వేయడం అయితే పూర్తయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. పకోడీలు వేయడం అయితే పూర్తయిందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. పకోడీలు అయితే బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వాము వేయడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్, నమస్తే.